నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఉద్మాకు చెందిన సిపిఎం నాయకుడు, లౌకికవాద న్యాయవాది PV Bhaskaran ఈయన the Kerala story హిందువుల ప్రాపగండా చిత్రం అని చెప్పిండు. అంటే ప్రేమ జిహాద్ అనే అంశానికి సంబంధించి వచ్చిన సినిమా హిందువుల ప్రాపగండా, ఇదంతా తప్పు అని మాట్లాడిన నాయకుడు, సిపిఎం నాయకుడు. ఏ హిందువులు చెప్పేదంతా అబద్ధం, ప్రాపగండా, ముస్లింలు ప్రేమిస్తే గట్లేముండదు, పెళ్లి చేసుకోవచ్చు, మతాంతర వివాహాలు చాలా మంచివి అని భుజాలెత్తి బాగా విర్రవీగిన సిపిఎం నాయకుడు భాస్కరన్. నిజం ఏదైతే తాను గొప్పగా చెప్పాడో అదే ఉచ్చులో ఇరుక్కొని తన కుమార్తె సంగీత ఒక ముస్లిం వ్యక్తిని ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. ఈరోజు ఇంట్లో నిర్బంధించబడిన ఒక వీడియో బయటకు వచ్చింది. దానికి సంబంధించి భాస్కరన్ మాట్లాడుతూ రషీద్కి సంగీతపై ప్రేమ లేదు, ఆమె దగ్గర ఉన్న ఒకటి పాయింట్ ఐదు కోట్లపైనే ఆస్తిపైనే ఉంది అని చెప్పిండ్రు. ఏం భాస్కరన్ గారు, అరే మతం మార్చి పెళ్లి చేసుకుంటే ప్రేమ లేకపోవడం ఏంది? మీ దృష్టిలో అది గొప్ప విషయం కదా. ఇప్పుడు మీ దాకా వస్తే కన్నీళ్ళు వస్తున్నాయా? తమ కుటుంబంలోని వాళ్ళు బాధితులైతేనే లవ్ జిహాద్ యొక్క నిజమైన ప్రమాదం ఏంటనేది అర్థమవుతుందా? భాస్కర్ లాంటి చాలామంది లౌకికవాదులు ఉన్నారు. దీనికి సంబంధించి ఆర్టికల్స్ కూడా వచ్చాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. కేరళలోని కసర్గోడ్లోని ఉడుములో సిపిఎం నాయకుడు PV Bhaskaran పరిస్థితి ఇప్పుడు దారుణంగా ఉంది. ముస్లిం వివాహితుడు తన కుమార్తెను వేధించి తనపైకి తిప్పుకున్నాడని భాస్కరన్ ఏడుస్తున్నాడు. నడుము నుంచి పూర్తిగా స్వాధీనత కోల్పోయిన తన విడాకులు తీసుకున్న కుమార్తెకు చికిత్స చేసే నెపంతో వచ్చిన నకిలీ వైద్యుడు రషీద్ తనను వేధించాడని, ఆమె ఇప్పుడు తన మాట వినే స్థితిలో లేదని భాస్కరన్ ఏడుస్తున్నాడు. ఒకవైపు రషీద్ భార్య తన భర్తపై కేసు పెట్టింది, కానీ అతని ప్రామాణికత తన కుమార్తెకు కనిపించడం లేదు. ఇక దీనిపైన ఏదైనా చేయండి అని కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. భాస్కరన్ కూతురు సంగీత విడాకులు తీసుకుంది. ఆమె రోడ్డు ప్రమాదంలో గాయపడి నడుము కింది భాగం పూర్తిగా నియంత్రణ కోల్పోయింది. భాస్కరన్ తన కూతురు చికిత్స కోసం ఇప్పటికే యాభై లక్షల పైగా ఖర్చు చేశారు. ఈ సమయంలోనే రషీద్ ఎంట్రీ ఇచ్చాడు. తను నకిలీ వైద్యుడు తనకు మొదట తెలియదని భాస్కరన్ అంటున్నాడు. ఇంట్లో భార్యా పిల్లలు ఉన్నప్పటికీ పూర్తిగా బలహీనంగా ఉన్న ఆమెను అతను ఎందుకు ఇష్టపడ్డాడో ఆమె ఆలోచించే స్థితిలో కూడా లేదు. ఆమె అతని వల్ల పూర్తిగా వ్యామోహంలో ఉంది. అతనికి కావాల్సిందల్లా నా కూతురి బీమా డబ్బు. కానీ భాస్కరన్ తనకి ఏమీ అర్థం కావడం లేదని అందరి ముందు బాధపడుతున్నాడు.
భాస్కరన్ సిపిఎం నాయకుడు కాబట్టి ఈ విషయం వెలుగులోకి వచ్చేది కాదు. అయితే ఆ వివాహిత ముస్లిం వ్యక్తి ఉద్దేశాలను తెలుసుకుని తన కుమార్తెను అతని నుంచి దూరంగా ఉండమని కోరినప్పుడు సంగీత తన తండ్రిపై తీవ్రమైన ఆరోపణలు చేసి ఒక లేఖ రాయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. పోలీస్ సూపరింటెండెంట్ ఉటంకిస్తూ ఈ లేఖను కూడా బయటికి చెప్పారు. ఈ లేఖలో సంగీత, నేను ముస్లిం వ్యక్తిని వివాహం చేసుకోవాలనే నా కోరికను వ్యక్తం చేసినందుకు మా కుటుంబం నన్ను హింసిస్తుందని పేర్కొన్నారు. నేను ఇప్పుడు గృహ నిర్బంధంలో ఉన్నాను, నాకు సరైన చికిత్స అందించడం లేదు. విడాకుల తర్వాత నా తండ్రి సోదరుడు భరణంగా వచ్చిన డబ్బంతా తీసుకున్నారు. ఇప్పుడు నేను రషీద్తో వెళ్తే నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారని చెప్పింది. ఈ విషయాలు విని భాస్కరన్ షాక్ అయ్యారు. ఇది వైరల్ అయినప్పుడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన భాస్కరన్, నాకు మతపరమైన పక్షపాతం లేదు, నా కుమార్తె ప్రకటన నిజం కాదు, కులం లేదా మతంతో సంబంధం లేకుండా నేను ఆమె వివాహానికి మద్దతు ఇచ్చేవాడిని, కానీ ఇక్కడ జరుగుతున్నది భిన్నం. నాకు అత్యంత ముఖ్యమైనది నా కుమార్తె జీవితం. ఆమె నడుము కింద పక్షవాతం చెందింది, అదే నా ఆందోళన. ఆమె ఆరోగ్యం బాగోలేదని నాకు ఇంకా బాధగా ఉంది, కానీ రషీద్ వచ్చిన తర్వాత పరిస్థితి తలకిందులైంది. అతని భార్య అతనిపై వేధింపుల కేసు పెట్టింది. అతను మాదక ద్రవ్యాల వ్యాపారంలో పాల్గొన్నాడని అనుమానాలు కూడా ఉన్నాయి. అతని గురించి మరింత తెలుసుకోవడానికి నేను కొత్తపురంలోకి అతని ఇంటికి వెళ్ళాను, కానీ అక్కడ ఎవరికీ అతని గురించి సరైన అభిప్రాయం లేదు. సో నా కూతుర్ని ఎలా పంపించాలి, నా కూతురు మీద కాదు ఆమె పేరు మీద ఉన్న ఒకటి పాయింట్ ఐదు కోట్ల పరిహారం మీద మాత్రమే రషీద్ అసలు ఉద్దేశం. సో అందుకే కోర్టును ఆశ్రయించి నా కూతుర్ని బంధించారని ఆరోపిస్తూ పిటిషన్ వేశారు అని. ఏదేమైనా సిపిఎం నాయకుడు భాస్కరన్ కేరళ స్టోరీస్ ఆడపిల్లలను ప్రలోభపెట్టి ఆడపిల్లలను మాయం చేసి మాయ చేసి మతం మార్చి పెళ్లి అనే రొప్పుతోటి వాళ్ళ జీవితాలను కాలరాస్తున్నారు అని చెప్తే ఒక కట్టు కదా అన్నారు. ఇప్పుడు తన దాకా వచ్చి కాటేస్తే లబోదిబో అని మొత్తుకుంటున్నారు. కాబట్టి లవ్ జిహాద్ బారిన పడే అమ్మాయిలారా, ఇలాంటివి తెలుసుకున్న తర్వాత అయినా ఒక వ్యక్తిని పెళ్లి చేసుకునే ముందు వంద సార్లు ఆలోచించండి. తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే ఏం చెప్పలేను. మరి లౌకిక కుహానావాదులు, మేధావులు, ఎర్ర కండువా కప్పుకున్న నాయకులు, మరి భాస్కరన్ గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన గురించి ఏం మాట్లాడతారో చెప్పండి. ఎందుకు మీ నోర్లు మౌనం వహిస్తున్నాయి అనేది చాలా మందిలో ఉన్న సందేహం. అవునా కాదా? కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.